పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ఇరవై ఒకటవ విడత తేదీ వచ్చేసింది. ఈ రైతులకు మాత్రం రెండు వేల రూపాయలు జమ కావు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. P M Kisan రైతులకు బిగ్ అప్డేట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై ఒకటవ విడత అతి త్వరలోనే విడుదల కానుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా లబ్ధిదారు రైతులు ఇరవై ఒకటవ విడత కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. లక్షలాది మంది రైతులకు ఇంకా ఇరవై ఒకటవ విడత అందలేదు. కొన్ని రాష్ట్రాలలోని రైతులు ముందుగానే ఇరవై ఒకటవ విడత వాయిదాను అందుకున్నారు. వరదలతో ప్రభావితమైన రైతులు రెండు వేల రూపాయల వాయిదా అందుకున్నారు. ఇప్పటి వరకు ఉత్తరాఖండ్, హిమాచల్, పంజాబ్ మూడు రాష్ట్రాల్లోని రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు జమ అయ్యాయి. గత నెలలో వరదలు ఈ రాష్ట్రాలను తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. దాంతో రైతులకు భారీ నష్టం వాటిల్లింది. వరద బాధిత రైతులకు సాయం చేసేందుకు ముందుగానే పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయించింది. ఇప్పుడు మిగిలిన కోట్లాది మంది రైతులు తమ వాయిదా కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మిగిలిన రైతులందరూ కూడా రెండు వేల రూపాయలు ఎప్పుడు పడతాయా అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ పథకం ఇరవై ఒకటవ విడతను ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే దీపావళికి ముందు రైతుల ఖాతాకు డబ్బు బదిలీ చేసే అవకాశం ఉందని మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ఇరవై ఒకటవ విడత అక్టోబర్ పదిహేడు నాటికి విడుదల కావచ్చు. అయితే కొంతమంది రైతులకు ఈ వాయిదా డబ్బులు అందకపోవచ్చు. దానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఈ పథకం కోసం ఇంకా ఈకేవైసీ పూర్తి చేయని రైతులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే ఈకేవైసీ చాలా కీలకం. మీరు బ్యాంకుకు వెళ్ళవలసిన పని లేకుండానే ఆన్లైన్లోనే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవచ్చు. మీ బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడం కూడా చాలా అంటే చాలా ముఖ్యం. లేదంటే మీ డబ్బు నిలిచిపోయే అవకాశం కూడా ఉంది. మీ బ్యాంకుకు వెళ్ళి ఈకేవైసీ పనిని పూర్తి చేయవచ్చు. ఈకేవైసీ కోసం మీ ఆధార్ కార్డ్, ఫోటో కాపీ, విద్యుత్ bill, water bill, telephone bill మొదలైన అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ ఫోటో కాపీ మొదలైనవి అవసరమవుతాయి. మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు లేదా ఈకేవైసీ సమయంలో తప్పుడు డాక్యుమెంట్లను సమర్పిస్తే కూడా అందవలసిన వాయిదాలు నిలిచిపోతాయి. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి విడత నుంచి ప్రయోజనం పొందాలనుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. ఇందుకోసం రైతులు ముందుగా వారి ఈకేవైసీని పూర్తి చేయాలి. ఏ కారణం చేతనైనా ఈకేవైసీ పూర్తి కాకపోతే రైతులు వాయిదా చెల్లింపులను ఆలస్యం కావచ్చు. ఈ పనిని పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఈ విడత అందని రైతులు తప్పనిసరిగా ఈకేవైసీని ఇబ్బంది లేకుండా సులభంగా పూర్తి చేయవచ్చు.
రైతులు పబ్లిక్ కన్వీనియన్స్ సెంటర్లను సందర్శించడం ద్వారా ఈ రెండు పనులను సులభంగా పూర్తి చేయవచ్చు. మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే ఉంటుంది. రైతులు తమ ఖాతాలకు వాయిదా క్రెడిట్ అందిందో లేదో కూడా సులభంగా చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ లబ్ధిదారు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయిన pm kisan dot gov dot వెబ్సైట్ను ఓపెన్ చేయండి. బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. ఆధార్ అకౌంట్ లేదా మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. గెట్ డేటా బటన్పై ట్యాప్ చేయండి. స్క్రీన్పై మీ వాయిదా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. రైతులు వాయిదా ఎలా చెక్ చేయాలంటే, పీఎం కిసాన్ యోజన కింద వాయిదాలను చెక్ చేసేందుకు అధికారిక వెబ్సైట్ను విజిట్ చేయాలి. మీరు హోమ్ పేజీలోని ఫార్మర్స్ కార్నర్ సెక్షన్లోని మీ స్టేటస్ చెక్ చేయాలి. మీరు ఇక్కడ ఆప్షన్ దగ్గర క్లిక్ చేయవచ్చు. ఆ తర్వాత ఆధార్ నెంబర్ ద్వారా సెర్చ్ చేయాలి. ఆపై ఆప్షన్ను ఎంచుకొని మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీరు మొబైల్ ఓటీపీ స్వీకరించి ధృవీకరించాలి. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ను ఎంటర్ చేయడం ద్వారా మీ పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సో చూశారు కదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.